ఈ కోడలు గారిని కనినటువంటి తల్లి ఉంటుంది. ఆ తల్లిలో ఆమె ఎప్పుడూ తల్లిని చూస్తూ ఉంటుంది. కనినటువంటి ఆమెలో పుట్టినటువంటి ఏమో చూసేది ఏంటంటే తల్లిని చూస్తుంది. అందుకే తల్లి ఎన్ని అన్నా ఏమందో. ఒక్కోసారి తల్లిగారికి కోపం వచ్చి ఒక రెండు దెబ్బలు వేసినా ఏమందో, తిరిగి తల్లిని కొట్టదు, తిరిగి తల్లిని తిట్టదు. మా అమ్మ కదా, నన్ను కన్న తల్లి కదా అని సర్దుకుపోద్ది. అదే తత్వం అత్తగారి దగ్గర అనగా అత్తమ్మ దగ్గర చూపించదు. అత్తమ్మ ఒక మాట అనింది అనుకోండి, లేదా రెండు మాటలు అనింది అనుకోండి, ఈ తల్లి దగ్గర బయటకు వచ్చినటువంటి ఈ తత్వం అత్తగారి దగ్గర మాత్రం బయటకు రాదనమాట. ఎందుకని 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 అంటే అత్తమ్మలో అత్తను చూసింది, అందుకే అత్త అమ్మ అన్నారు. అమ్మను చూడలేకపోయింది, కన్నా ఆమెలో తల్లిని చూడగలిగింది. ఆమె తిట్టినా కొట్టినా ఊరుకుంది. కానీ ఇక్కడ అత్తగారు ఒక మాట అన్నా రెండు మాటలన్నా ఊరుకోదు. కారణం ఏంటంటే ఈమెలో ఆమె చూడంది ఏంటి అంటే అమ్మను చూడలేకపోయింది. అత్తమ్మలో ఎవరిని చూడలేకపోయింది? అమ్మను. అమ్మను చూడలేకపోయింది గనకనే అత్తమ్మ ఒక మాట అనగానే అట్టయిపోయింది. ఇక్కడ ఏమి లేదు, కోడలిలో సమానత్వం లేదు, సమానంగా చూడలేకపోయింది. సమానంగా చూడటం ఏంటి? నిన్ను కన్న నీ తల్లిని ఏ భావంతో చూస్తున్నావో, ఏ స్థానాన్ని ఆమె కల్పించావో అదే స్థానాన్ని, అదే సమానత్వాన్ని అత్తగారి విషయంలో కూడా ఖచ్చితంగా చూపాలి. అర్థమైందండి?
అత్తమ్మను అమ్మలాగా చూడగలిగితే, అమ్మలాగా భావించగలిగితే అసలు ఏ ఇబ్బంది ఉండనే ఉండదన్నమాట. ఏమండి, ఉంటుందా? ఉండదిక. ఎందుకు ఉండదు? ఎందుకు ఉండదు అంటారా? ఇదే చెప్పా కదా, అమ్మ రెండు దెబ్బలు వేసినా ఏమన్నదు, ఏమందు, ఏమీ చేయదు. కానీ ఏం ఒక మాట అంటే చాలు. అత్తమ్మ ఏమన్నా అన్నింది అనుకోండి, అప్పుడేమనరు ఆమెనే, అప్పుడేమనరు. ఏమనకుండా ఒకటి మాత్రం అంటారు, ఆయన రాని. ఎవరైనా నిన్నేమన్నప్పుడు నువ్వు ఎన్నేనా అను నన్ను, ఇప్పుడు నిన్నేమన్ను నేను, ఆయన రాని. ఆయన ఎవరు? అదే మీ ఆయన. ఆయన రావాలట. ఆయన వచ్చాక నీ సంగతి చెప్తా. అమ్మ కొడితే మా అమ్మే కదా అనుకున్నారు, కానీ అత్తమ్మ ఒక మాట అంటే మా అత్తమ్మే కదా అనుకోరు. అర్థమైందండి? అలా అనుకుంటే ఏ ఇబ్బంది ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు. అమ్మ కొడితే మా అమ్మే కదా అంటారు. అదే అత్తమ్మ ఏమన్నంటే అత్త అనుకుంటారు. ఆ విషయంలో అలా అనుకున్నారు ఎందుకు, ఏ విషయంలో ఇలా ఎందుకు అనుకున్నారు? అలా అనుకోబట్టే సమస్యలు తలెత్తుతాయి, సమస్యలు అనేవి ప్రారంభమవుతాయి. అర్థమైందా ప్రియులారా? వెంటనే అనుకుంటారు ఇదే పాజిటివ్ మైండ్ అండ్ పాజిటివ్ మైండ్కి వ్యతిరేకం నెగిటివ్ మైండ్ అనొచ్చు. సమానత్వం అనేది లేకుండా ఉండటం ఇదే అని కూడా అనొచ్చు. ఒకటి ఫిక్స్ అవుతారు హృదయంలో, ఏంటి? సైలెంట్గా ఉండాలా, ఆయన రాగానే ఆయనకు చెప్పుకోవాలా, తేల్చాలి విషయాన్ని.
ఇక నా జోలికి రాకుండా చూసుకోవాలా అన్నటువంటి దాన్ని ముందుగానే ఫిక్స్ అవుతారు. ఫిక్స్ అయ్యే కూర్చుంటుంది. అర్థమైందండి? అదనమాట. వస్తాడు పాపం, వస్తాడు కదండి, సాయంత్రానికి వస్తాడు. పనికి వెళ్ళు, ఆఫీస్కి వెళ్ళు, ఉద్యోగానికి వెళ్ళు, వ్యాపారానికి వెళ్ళు, బ్రతుకు తెరువుకి వెళ్ళి వస్తాడు. బాగా అలసిపోయి వస్తాడు బిడ్డ, చెమటలు పట్టిపోయి వస్తాడు, ఊగులాడుతూ వస్తాడు. ఓపిక ఉండదు ఇంటికి వచ్చేసరికి పురుషుడికి. ఎందుకు? ఓపిక అంతా పనిలో అయిపోయింది.